కథ పంతొమ్మిది వందల అరవై ఐదులో మొదలవుతుంది. అమెరికాలో జరుగుతున్న అంతర్యుద్ధం ఇప్పుడు చివరి క్షణంలో ఉంది. అప్పుడు ఒక కెప్టెన్ చేతిలో బంగారు నాణెం పట్టుకోవడం మనం చూస్తాం. అలాంటి నాణేలతో నిండిన అనేక పెట్టెలను ఓడలో లోడ్ చేస్తున్నాడు. ఈ బాక్సుల పైన సిఎస్ఏ అని రాసి ఉంది. అకస్మాత్తుగా వారిపై దాడి చేశారు. కానీ కెప్టెన్ వెంటనే ఓడను నీటిలోకి దించి చీకట్లో తన నౌక గురించి ఎవరికీ తెలియకుండా ఉండటానికి అన్ని ఇంజిన్లను ఆఫ్ చేశాడు. శత్రువుల నుంచి తప్పించుకున్నాడు. ఇప్పుడు డాక్టర్ సోఫియా WHO వ్యాన్లో కూర్చున్నప్పుడు కథ నేటి కాలానికి చేరుకుంది. ఈ వ్యాన్ ప్రస్తుతం ఆఫ్రికాలోని లాస్ వెగాస్ నగరంలో ఉంది. ఈ నగరంలో ఓ వ్యాధి శరవేగంగా విస్తరిస్తోంది. ఒక కొత్త రోగిని పరీక్షించగా అతనికి కూడా అదే వ్యాధి ఉంది. దాని గురించి అతనికి ఇంకా ఏమీ అర్థం కాలేదని కనుగొన్నారు. కొద్ది రోజుల క్రితం తన తండ్రితో కలిసి మాలి దేశానికి వెళ్లాడని, అక్కడి నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఈ పరిస్థితి వచ్చిందని రోగి తల్లి తెలిపింది. సోఫియా రోగిని కారులో కూర్చోబెట్టి తన సీనియర్తో ఇలా చెప్పింది, ఇప్పుడు ఇతనితో కలిసి మొత్తం ఆరుగురు అయ్యారు. ఈ ఫైలును డబ్ల్యూహెచ్ఓకు త్వరగా అందజేయాలి. అయితే ఇంత తక్కువ కేసులో తనకు ఎవరూ సహాయం చేయరని సీనియర్ భావించాడు. సోఫియా ఇప్పుడు మాలి దేశానికి వెళ్లి ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని తెలుసుకోవాలనుకుంది. ఈ సమయంలో మాలి దేశంలో అంతర్గత యుద్ధం జరుగుతోందని, ఇలాంటి ప్రమాదకర పరిస్థితుల్లో మిమ్మల్ని ఆ దేశానికి వెళ్లడానికి ఎవరూ అనుమతించరని సీనియర్ అన్నారు. ఇంతలో ముసుగు ధరించిన ఓ వ్యక్తి వారిపై నిఘా పెట్టాడు. బహుశా ఈ డాక్టర్లు ఇక్కడికి రావడం ఆయనకు నచ్చకపోవచ్చు. అప్పుడే రోగి తండ్రికి కూడా శాంపిల్ తీసుకోవాలని సోఫియా అనుకుంది. ఆ తర్వాత సోఫియా అతను పనిచేస్తున్న లైట్ హౌస్ వైపు వెళ్ళింది. అక్కడికి చేరుకోగానే అతను తన కొడుకుతో సమానమైన స్థితిలో ఉండటాన్ని గమనించింది సోఫియా. నిజానికి ఆయన ఈ వ్యాధితో ప్రాణాలు కోల్పోయారు. సోఫియా నిశ్శబ్దంగా అతని శాంపిల్ తీసుకుని బయటకు వచ్చింది. ఇంతలో సమీపంలోని సముద్రంలో బోటింగ్ చేస్తున్న ఒక వ్యక్తి మరియు దూరం నుండి వైద్యులను గమనిస్తున్న ముసుగు ధరించిన వ్యక్తి అకస్మాత్తుగా సోఫియాపై దాడి చేశాడు. అయితే అప్పుడు బోటింగ్ చేస్తున్న వ్యక్తి అక్కడకు వచ్చి సోఫియాను రక్షించాడు. కాని గొడవలో ముసుగు ధరించిన వ్యక్తి సోఫియా బ్యాగ్తో పారిపోయాడు. నిధి అన్వేషకుల ఓడ ఉంది. బయట ఉన్న వ్యక్తే సోఫియా ప్రాణాలను కాపాడాడు. సముద్రంలో దొరికిన విలువైన విగ్రహాన్ని తీసుకుని ఈ వ్యక్తి బయటకు వచ్చాడు. ఈ వ్యక్తులు వాస్తవానికి అదే సిఎస్ఏ నౌకను కనుగొనాలనుకుంటున్నారు, కానీ ఇప్పటి వరకు దాని జాడలేదు. అప్పుడు ఈ నౌక యజమాని అయిన అల్మోరా అక్కడికి వచ్చాడు. సోఫియాను కాపాడిన వ్యక్తి పేరు డౌగ్. మేము కనుగొన్న నిధిని రాత్రి మ్యూజియం పార్టీలో ప్రదర్శనకు ఉంచాలని అల్మోరా డౌగ్కు చెప్పాడు. కాబట్టి త్వరగా శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత డౌగ్ నైజీరియన్ డీలర్తో మాట్లాడేందుకు వెళ్లాడు. ఆ అమూల్యమైన విగ్రహాన్ని పార్టీలో అందరి ముందు చూపించారు. వాస్తవానికి ఇది ఆఫ్రికన్ రాజు సమాధి. దీని విలువ వేల కోట్లు ఉంటుంది. బాతు వెంటనే డీలర్ వద్దకు వచ్చి డౌగ్కు సిఎస్ఏ రాసిన నాణెం చూపించాడు. డౌగ్ వెంటనే నాణేన్ని తీసుకుని, ఇది నా ఎన్నేళ్ల కల అన్నాడు. ఆ నౌక ఎక్కడ మాయమైందో నేటికి ఎవరికీ తెలియదు. నిధివేటలో డబ్బు పెట్టుబడి పెట్టిన మస్కట్ కంపెనీ యజమాని కూడా ఈ పార్టీలో ఉన్నారు. ఈ వ్యక్తికి మాలి దేశంలో మంచి పరిచయం ఉంది. దీంతో అక్కడికి వెళ్లేందుకు సోఫియా సాయం కోరింది. అక్కడికి వెళ్లడం వల్ల చాలా ప్రమాదం ఉందని కంపెనీ యజమాని తెలిపారు. కానీ ఆమె ఇంకా వెళ్లాలనుకుంటే అతను ఒక మార్గాన్ని కనుగొనడానికి ప్రయత్నిస్తాడు. కాసేపటి తర్వాత డౌగ్ కూడా అక్కడికి వచ్చి సిఎస్ఏ నాణేన్ని జేమ్స్కు చూపించాడు. ఈ నాణేన్ని మాలిలో నివసిస్తున్న ఒక వ్యక్తి కనుగొన్నాడని, ఆ నౌక శిథిలాలు కూడా మాలిలో ఎక్కడో ఉన్నాయని డక్ నమ్ముతున్నాడని ఆయన చెప్పారు. ఇది విన్న జేమ్స్ చాలా సంతోషించాడు మరియు డౌగ్ మరియు అల్మోరాను మాలికి మూడు రోజులు వెళ్లడానికి అనుమతించాడు. అక్కడికి వెళ్లడం ద్వారా ఈ నౌకను కనుగొనేందుకు తన వంతు ప్రయత్నం చేస్తాడు మరియు ఏదైనా క్లూ ఉంటే అప్పుడు మొత్తం ఆపరేషన్ నౌకను కనుగొనడం ప్రారంభిస్తుంది. మరుసటి రోజు వారు నౌకాశ్రయానికి వచ్చేసరికి సోఫియా మరియు డాక్టర్ జాక్ అప్పటికే అక్కడ కూర్చున్నారు. నేను మరియు డాక్టర్ జాక్ కూడా మీతో పాటు గార్డెనర్కు వెళ్లవచ్చని జేమ్స్ చెప్పాడని సోఫియా డక్కు చెబుతుంది. ఆపై ఈ ఐదుగురు మాలికి బయలుదేరారు. రాత్రి భోజనం చేసేటప్పుడు డౌగ్ సోఫియాకు నాణెం గురించి చెప్పాడు మరియు నౌకను కనుగొనడం డౌగ్ యొక్క చిన్ననాటి కల. వారు మాలికి చేరుకోగానే సోఫియా మరియు జాక్ వారి మార్గంలో వెళ్లారు మరియు డౌగ్ మరియు మిగిలిన వ్యక్తులు నాణెం అందుకున్న వ్యక్తి ఇంటికి చేరుకున్నారు.
అతని ఇంటికి వెళ్లి చూడగా ఆ వ్యక్తి చనిపోయాడని తెలిసింది. నౌకకు వెళ్లే దారి మళ్లీ మూసుకుపోయింది. అప్పుడు డౌగ్ అక్కడ ఒక మసీదును చూశాడు. ముగ్గురు అక్కడికి వెళ్లి ఓ వ్యక్తిని కలిశారు. తరచుగా ఇటువంటి మతపరమైన ప్రదేశాలలో పాత రికార్డులు నమోదు చేయబడతాయి. డౌగ్ అడిగినప్పుడు ఒక వ్యక్తి పాత రికార్డులను పరిశీలించగా సంవత్సరాల క్రితం ఒక నౌక అక్కడ ఓడరేవుకు వచ్చిందని, కానీ ఆ నౌకలో ప్రాణాలతో ఎవరూ లేరని, నీటి ప్రవాహం చాలా వేగంగా ఉందని, ఓడ ముందుకు కదిలిందని కనుగొన్నాడు. ఈ సమాచారం డక్కు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వెంటనే వెళ్లి జేమ్స్ను కలిసి అన్ని విషయాలు చెప్పాడు. ఆలస్యం చేయకుండా ఈ ప్రజలు ఇక్కడ కంటే కొంచెం ముందున్న జావ్ నగరం వైపు వెళ్లడం ప్రారంభించారు. మార్గమధ్యంలో వీరి పడవలో ఒక భాగంలో ఏదో కనిపించింది. కొద్దిపాటి పరిశోధన తర్వాత తుప్పు పట్టే ప్రత్యేక రకం మట్టి ఉందని కనుగొన్నారు. కానీ రన్నింగ్ నీటిలో ఈ రకమైన మట్టిని కనుగొనడం సాధారణం కాదని డౌగ్ చెప్పారు. ఇది ఆలోచించాల్సిన విషయానికి అకస్మాత్తుగా ఒక మిలిటరీ పడవ వారి వైపు రావడం ప్రారంభించింది. ఇదే విషయాన్ని ఈ అధికారి పదే పదే అడుగుతున్నారు. మీతో పాటు ఇక్కడికి వచ్చిన డాక్టర్ ఎక్కడా? అక్కడ వ్యాప్తి చెందుతున్న వ్యాధి కిందికి రావడానికి ఇద్దరు ఫిరంగి వైద్యులు తమ దేశానికి వచ్చారని ఇక్కడి రాజుకు తెలిసింది. వీలైనంత త్వరగా వాటిని నిలిపివేయాలని, లేదంటే పెద్ద సమస్య వస్తుందని రాజు ఆదేశాలు జారీ చేశాడు. ఏదో తప్పు జరిగి ఉంటుందని డౌగ్కు అర్థమైంది. లేదంటే వైద్యులతో వారికి ఎలాంటి సమస్య ఉంటుంది? సార్, మాకు పెద్దగా ఇంగ్లీష్ రాదు అని డౌగ్ జవాబిచ్చాడు. కాబట్టి పడవ వైపు మాట్లాడుకుందాం. డౌగ్ వారి పడవలో కట్టిన తాడును వారి వైపు విసిరాడు. ఆ తర్వాత డౌగ్ తన స్నేహితులను పూర్తి వేగంతో పరిగెత్తమని సిగ్నల్ ఇవ్వడంతో ఒక్కసారిగా అధికారుల పడవ బోల్తా పడింది. డౌగ్ వెంటనే తాడును కత్తిరించాడు మరియు తరువాత వారు పారిపోయారు. కానీ సమస్య ఇంకా ముగియలేదు. దూరంలో మరో రెండు పడవలు అతని కోసం ఎదురుచూస్తున్నాయని వాటిని చూసి కాల్పులు జరిపాడు. ఇప్పుడు మనం పడవలోంచి దూకాలని బాతుకు అర్థమైంది. లేకపోతే ప్రాణాలను కాపాడే పరిస్థితి ఉండదు. దూకడానికి ముందు ఫ్యూయల్ ట్యాంకులో కోత పెట్టడంతో భారీ పేలుడు సంభవించింది. రెండో పడవ సమీపంలోకి రాగానే ముగ్గురూ నీటిలోకి దూకారు. అధికారులు బోటుపై కాల్పులు జరపగా లీకేజీ కారణంగా భారీ పేలుడు సంభవించి పోలీసులంతా చనిపోయారు. కొద్దిసేపటికే ముగ్గురు నది నుంచి బయటకు వచ్చి ఒడ్డున ఉన్న ఓ ఇంటికి చేరుకున్నారు. రూడీ డక్ను అడిగాడు, మాకు ఇప్పుడు పడవ కూడా లేదు, ఓడ కోసం వెతకడం మానేస్తారా? తర్వాత ఆమెను కనుగొంటానని డౌగ్ చెప్పాడు. ముందు ఆ డాక్టర్ల ప్రాణాలను కాపాడాలి. వారికి దొరికితే వారిద్దరినీ చంపేస్తారు. డౌగ్ రూడీని త్వరగా అల్మోరాకు సరిహద్దు దాటమని చెప్పాడు మరియు అతను స్వయంగా ఇద్దరు వైద్యులను కనుగొనడానికి జేమ్స్తో కలిసి బయటకు వెళ్లాడు. ఒక గ్రామానికి చేరుకున్నారు. అక్కడ వారు చాలా వెతికారు, కాని అన్ని చోట్లా నిశ్శబ్దం ఉంది. సోఫియా ఒక ఇంట్లో మనుషుల మృతదేహాలను కనుగొంది మరియు వీరందరూ కూడా అదే వ్యాధితో మరణించారు. ఉదయం ఇద్దరు మృతదేహాలన్నీ పూడ్చిపెట్టారు. మరోవైపు రూడీ కూడా దాక్కుని సరిహద్దులు దాటాడు. సోఫియా గ్రామంలో ఒక బావిని కనుగొంది మరియు దాని లోపల ఏదో దొరుకుతుందని భావించింది. కాబట్టి ఆమె లోపలికి వెళ్లడానికి సిద్ధం కావడం ప్రారంభించింది. ఆమె కిందికి చేరుకుని నీటి నమూనా తీసుకోవడం ప్రారంభించినప్పుడు కొంతమంది సైనిక వ్యక్తులు వచ్చారని, అప్పుడు తుపాకీ శబ్దం వచ్చిందని, వారు జాక్ మినహా అందరూ చనిపోయారని జాక్ చెప్పాడు. సోఫియా భయంతో బావిలో దాక్కుంది. ఆ తర్వాత అక్కడ హెలికాప్టర్ ల్యాండ్ కాగా అందులో మాలిదేశ రాజు ఖాజీం అక్కడికి వచ్చాడు. లేడీ డాక్టర్ ఎక్కడున్నారని ఖాజీం జాక్ను అడిగాడు. హెలికాప్టర్ వాయిస్ విన్న డౌ జేమ్స్లకు కూడా డాక్టర్ ఉంటాడని తెలుసు. కానీ ఖాజీంకు చాలా కోపం వచ్చింది. అతను జాక్ను కాల్చి సోఫియాను వీలైనంత త్వరగా కనుగొనమని తన మనుషులను ఆదేశించాడు. డౌగ్ మరియు జేమ్స్ ఇవన్నీ దగ్గరలో దాక్కుని చూస్తున్నారు. కాజీం మనుషులు చుట్టుపక్కల వాళ్లందరినీ చంపడం మొదలుపెట్టారు. ఒకానొక దశలో డౌగ్ ప్రాణాలకు ముప్పు ఏర్పడింది. కానీ సోఫియా వెనుక నుంచి వచ్చి కాజీం మనిషిని చంపింది. సీనియర్ డాక్టర్ జాక్ మరణంతో సోఫియా తీవ్ర దిగ్భ్రాంతికి గురైంది. అయితే ఈ ప్రదేశం ఏమాత్రం సురక్షితం కాదు కాబట్టి వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్లిపోవాలని డౌగ్ చెప్పాడు. ఇప్పుడు ముగ్గురు కాజీం మిలిటరీ ప్రాంతం వదిలి మరో ప్రాంతానికి చేరుకున్నారు. అయితే వీళ్లు ఎక్కడకు చేరుకున్నారనేది మరింత ప్రమాదకరం. అప్పుడు కొందరు గుర్రపు స్వాములు అక్కడకు వచ్చి ఈ ముగ్గురు ఖైదీలను తీసుకుని వారి రాజు గాడ్గో వద్దకు తీసుకువెళ్లారు.
ఏం చేయడానికి వచ్చావు అని అడిగాడు గాడ్గో. నేను డాక్టర్ని అని, మీ ప్రాంతంలో ఒక వ్యాధి వ్యాపించిందని సోఫియా చెప్పింది. ఆ వ్యాధి పేరు వినగానే ఓ గదిలోకి తీసుకెళ్లి అదే వ్యాధితో చాలా మంది చనిపోయారు. సోఫియా పరిశోధించి అవును, వారంతా కూడా ఒకే వ్యాధితో మరణించారని ధృవీకరించింది. అదే నేను ఇక్కడ కనుగొనడానికి వచ్చాను. కాసేపు ఆలోచించిన తరువాత గాడ్గో వారందరినీ తన నగరంలో ఉండటానికి అనుమతించాడు. దీంతో సోఫియా అక్కడి నీటిని పరీక్షించగా అక్కడి నీరు విషపూరితమైందని, ఇది సహజంగా వచ్చేది కాదని, ఈ నీటిలో ఉద్దేశపూర్వకంగా ఏదో కలిపి ఉండాలి. ఇదే విషయాన్ని రాజుకు చెప్పి నీటిలో ఈ విషం ఎక్కడి నుంచి వస్తోందో తెలుసుకోవాలని చెప్పాడు. అందుకు రాజు కూడా అంగీకరించి వీలైనంత త్వరగా కనుక్కోమని చెప్పాడు. నాకు చేతనైనంత సాయం చేస్తాను. దీని తరువాత జేమ్స్ అక్కడి పిల్లలతో ఫుట్బాల్ ఆడుతున్నాడు. బంతి కాస్త ముందుకు వెళ్లగానే దాన్ని ఓ ప్రత్యేకమైన ప్రదేశానికి తీసుకెళ్లాడు. ఈ ప్రదేశంలో వివిధ పెయింటింగ్స్ ఉన్నాయి. ఆశ్చర్యకరమైన విషయానికి ఏంటంటే ఈ పెయింటింగ్స్లో ఆయన వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చిన ఓడ గురించి ప్రస్తావించారు. ఇక్కడ పొడి ఎడారిలో పూడ్చిపెట్టారని తేలింది. సోఫియా, డౌగ్ కూడా అక్కడికి వచ్చారు. రెండు వందల సంవత్సరాల క్రితం ఈ ప్రదేశంలో ఒక నది ఉండేది, కానీ నేడు ఆ నది ఎండిపోయింది అని డౌగ్ చెప్పారు. ఇప్పుడు ముగ్గురు నదిని వెతకడానికి సన్నాహాలు ప్రారంభించారు. వారు ఈ చిత్రలేఖనంలో కోటను చూసినప్పుడు ఈ నదిని కనుగొనాలని ఆలోచిస్తున్నారు. అంటే ఈ నది చుట్టూ ఒక కోట కూడా ఉంది మరియు ఈ గ్రామానికి వస్తున్న నీరు ఆ నది నుండి విషపూరిత జలం కావచ్చని డౌగ్ అనుకుంటున్నాడు. నది పూర్తిగా ఎండిపోకూడదు, దాని నీరు దిగువకు ప్రవహిస్తుంది. ఇప్పుడు ఈ ముగ్గురు నది వైపు ప్రయాణం ప్రారంభించారు. రెండు వందలు ఏళ్ల క్రితం ఈ నది ఉన్న మార్గంలో. వెంటనే వారు కోటను కూడా చూశారు. ఈ కోట ఎక్కిన తర్వాత మస్కట్ కంపెనీకి చెందిన సోలార్ ప్లాంట్ కనిపించింది. కానీ అంత నిర్మానుష్య ప్రదేశంలో సోలార్ ప్లాంట్ పెట్టడంలో అర్థం లేదు. దూరంగా ఒక రైలు కనిపించింది. వీరు నెమ్మదిగా రైలు వైపు కదిలి తెలివిగా రైలులోకి ప్రవేశించారు. అదే సమయంలో రూడీ ఇప్పుడు అల్మోరా చేరుకున్నాడు. మాలిలోని తన పడవలో దొరికిన ఎరుపు రంగు నమూనాను పోలిన ఎరుపు నమూనాను రూడీ తన దుస్తులపై కనుగొన్నాడు. రూడీ నమూనాను పరీక్షించి ఫలితాలను అల్మోరాకు చూపించినప్పుడు అతను దీనిని చూసి ఆశ్చర్యపోయాడు. అక్కడే సోఫియా, జేమ్స్ డౌ ప్లాంట్ లోపలికి చేరుకున్నారు. ఇక్కడ ఉండే బలమైన సూర్యరశ్మి కారణంగా చాలా త్వరగా సిద్ధమయ్యే రేడియోధార్మిక రసాయనాన్ని తయారు చేయడానికి ఈ ప్లాంట్ పనిచేస్తోందని వారు లోపల అర్థం చేసుకున్నారు. అప్పుడు సోఫియా కన్ను భూగర్భంలో తీసుకెళ్తున్న కొన్ని కంటైనర్లపై పడింది. ముగ్గురు ఆ వ్యక్తిని అనుసరించారు మరియు బేస్మెంట్ తలుపు తెరిచినప్పుడు ముగ్గురు చూస్తున్నారు. వేలాది టన్నుల రేడియోధార్మిక విషపూరిత రసాయనాలు ఏళ్ల తరబడి ఈ బేస్మెంట్లో పడి ఉన్నాయి. కొన్ని కంటైనర్లు కూడా లీక్ అవుతూ భూమిలోకి లీక్ అవుతూ దిగువ నుంచి నీర్జా నదిలోకి ప్రవహిస్తున్నాయి మరియు ఈ నది యొక్క నీటిని మాలి దేశం మొత్తం వినియోగిస్తుంది. అందుకే ఈ వ్యాధి అంత వేగంగా వ్యాపిస్తోంది. అక్కడ అల్మోరా, రూడియా రిపోర్టుతో అమెరికా రాయబార కార్యాలయానికి వెళ్లారు. ఈ రిపోర్టు చూసిన అమెరికా ఎంబసీకి చెందిన వ్యక్తి కూడా ఇలాంటివి జరుగుతాయని నమ్మలేదు. అదే సమయంలో జేమ్స్ తన స్నేహితులతో కలిసి ప్లాంట్ నుంచి పారిపోతుండగా మస్కట్ ప్రజలు వారిని పట్టుకున్నారు. మస్కట్ సోఫియాను అడిగాడు, మీరు ఇక్కడ ఏమి చేస్తున్నారు మరియు ఈ ప్రదేశం గురించి మీకు ఎలా తెలిసింది? ఈ ప్లాంట్లో మీరు ఏం చేసినా మనుషులను చంపేస్తున్నారని సోఫియా మస్కట్తో చెప్పింది. దీనికి మిస్టర్ మస్కట్ తాను అలాంటిదేమీ చేయడం లేదని, కానీ మేము మంటల్లో విషపూరిత రసాయనాలను కాల్చుతున్నామని చెప్పారు. బేస్మెంట్లో మీరు నిల్వ ఉంచిన రసాయనాలు నదిలోకి చేరుతున్నాయని సోఫియా అతనికి చెప్పింది. ఆ నీటిని తాగి ప్రజలు అస్వస్థతకు గురవుతున్నారు. ఇది నిజమో కాదోనని మిస్టర్ మస్కట్ కూడా భయపడ్డాడు. ఇప్పుడు వారు డౌగ్ మరియు జేమ్స్లను కట్టివేసి ఎక్కడికో తీసుకెళ్లారు. డౌగ్ ముసుగు విప్పి బంగారు నాణెం సాయంతో ట్రక్కు వెనుక డోర్ తెరవడంతో ఆ వ్యక్తులు ట్రక్కు నుంచి విడిపోయారు. మిస్టర్ మస్కట్ వీలైనంత త్వరగా కాజీంను కలుసుకున్నాడు మరియు సోఫియా చెప్పిన విషయాలను మస్కట్ కాజీంకు చెప్పాడు. తనకు ఆందోళన ఉంటే ప్లాంట్ను మూసివేయాలని, కానీ ప్రతి నెలా తన డబ్బును పంపించాలని కాజీం చెప్పాడు.
ప్రజలు చనిపోయినా పర్వాలేదు. డౌగ్ మరియు జేమ్స్ ఇప్పుడు ఈ ఎడారిలో తిరుగుతున్నారు. వారి చేతులు ఇప్పటికీ సంకెళ్లతో ట్రక్కు డోర్కు కట్టబడి ఉన్నాయి. అలా కట్టిపడేసి చాలా దూరం వెళ్లాడు. చాలాసేపు నడిచిన తర్వాత ఆ వ్యక్తులు కూడా ధైర్యాన్ని కోల్పోయారు. అయితే మార్గమధ్యంలో కూలిపోయిన విమానాన్ని వారు గుర్తించారు. కానీ ఈ విమానం టైర్లు ఇప్పటికీ సరిగ్గానే ఉన్నాయి. ఎలాగోలా ఓడను ఇసుకపై ఎక్కించుకుని ముందుకు సాగి ఓ గ్రామానికి చేరుకున్నారు. ఇక్కడికి ఫోన్ సిగ్నల్ రాగానే అల్మోరాకు ఫోన్ చేసి మొత్తం కథ చెప్పాడు. బంగారు నాణెం విక్రయించిన తర్వాత డౌగ్ ఒక జీపు కొన్నాడు. డౌగ్ మరియు జేమ్స్ జీపును గాడిగోకు నడిపారు మరియు వారు కలిసి కాసింతో పోరాడటానికి అతని మనుషుల నుండి సహాయం కోరారు. కానీ గాడిగో వద్ద కాజీం అంత పెద్ద ఆయుధాలు లేవు. అందుకే గాడ్గో పోరాటానికి నిరాకరించారు. కానీ గాడిగో కాజీం నుంచి కొనుగోలు చేసిన తన కారును వారికి ఇచ్చాడు. జేమ్స్ మరియు డక్ ఈ కారుతో ప్లాంట్కు వచ్చారు. కానీ అక్కడ వారిని గేటు వద్దే నిలిపివేశారు. వారిద్దరూ బలవంతంగా తుపాకుల సాయంతో లోపలికి ప్రవేశించగా అక్కడ ఎవరో ప్రవేశించారని మస్కట్కు తెలిసింది. ఆ తర్వాత వెంటనే పైభాగానికి వెళ్లాడు. డౌగ్ మరియు జేమ్స్ లోపలికి ప్రవేశించిన వెంటనే ప్లాంట్ మొత్తం ఖాళీగా ఉండటం చూసి వారు ఆశ్చర్యపోయారు. తన వల్ల ప్రజలు చనిపోతున్నారని, అది అమెరికాకు చేరుకుని ఉంటుందని మస్కట్ నమ్మి ఉండవచ్చునని చెప్పాడు. అందుకే ఈ మొక్కను తొలగించాలని అనుకుంటున్నారు. జేమ్స్ వెంటనే కిందికి వెళ్లి పేలుడు పదార్థాన్ని కనుగొన్నాడు. దీని సహాయంతో ఈ ప్లాంట్ను పేల్చివేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ తర్వాత హెలికాప్టర్ అక్కడ దిగింది. మస్కట్ సోఫియాను బలవంతంగా తీసుకెళ్లి అందులో కూర్చున్నారు. వారు బయలుదేరబోతుండగా డౌగ్ అక్కడికి వచ్చాడు. డౌగ్ దాదాపు మస్కట్ను పట్టుకున్నాడు. కానీ అప్పుడు మస్కట్ వెనుక నుండి ఒక వ్యక్తి వచ్చి డౌగ్ను ఆపాడు. మరోవైపు సోఫియా సకాలంలో హెలికాప్టర్ నుంచి దూకేసింది. కింద ఓ కంటైనర్లో బాంబును గుర్తించిన జేమ్స్ అక్కడి నుంచి బాంబు తీసి తన బ్యాగులో పెట్టుకున్నాడు. ఇంతలో హెలికాప్టర్లో కూర్చొని తన ప్రోగ్రాంతో సోలార్ ప్లాంట్ను సూర్యుడి వైపు తిప్పాడు. ఇప్పుడు సోలార్ ప్యానెళ్లన్నీ చాలా వేగంగా పనిచేయడం ప్రారంభించాయి. కానీ జేమ్స్ సామర్థ్యం కారణంగా జేమ్స్ బాంబును డిస్కనెక్ట్ చేసినందున పేలుడు జరగలేదు. ఇది చూసిన మస్కట్కు చాలా కోపం వచ్చింది. సోఫియా, డౌగ్లు మస్కట్ వ్యక్తిని వదిలించుకున్నారు. ఆపై వారు ముగ్గురు కారు ఎక్కి ఇక్కడ నుండి ఇంకా చాలా దూరం వెళ్లాల్సి ఉన్నందున వెళ్లిపోయారు. అయితే ఆ తర్వాత కాజీం హెలికాప్టర్ వారిని వెంబడించడం ప్రారంభించింది. కాసిం వారిపై కాల్పులు జరిపాడు. బేస్మెంట్లో దొరికిన పేలుడు పదార్థాలను బయటకు విసిరేయమని డౌగ్ జేమ్స్కు చెప్పాడు. జేమ్స్ అలా చేసినప్పుడు కాజీం బుల్లెట్లు ఎగిసిపడుతున్న చోట పేలుళ్లు జరిగాయి. చాలా పొగ, దుమ్ము ఉండటంతో కాసిం తన హెలికాప్టర్ను తిప్పాల్సి వచ్చింది. కానీ ఈ పేలుళ్ల కారణంగా వారు ఊహించనిది జరిగింది. అక్కడి నుంచి ఇసుక తరలిరావడంతో కింద పాతిపెట్టిన ఓడపైకి వచ్చింది. ఓడను చూడగానే ముగ్గురూ అందులో దాక్కున్నారు. అయితే ఈ విషయానికి తెలుసుకున్న కాసిం మరోసారి నౌకపై కాల్పులు ప్రారంభించాడు. కాసిం మనుషులు చాలా మంది అక్కడకు వచ్చి అతన్ని అన్ని వైపుల నుంచి చుట్టుముట్టారు. ఓడపై జరిగిన దాడుల్లో ఓడ లోపల ఉన్న కంటైనర్లు తెరుచుకోవడంతో వాటి నుంచి బంగారు నాణేలు జారిపడ్డాయి. ఇది చూసిన బాతు ఈ నాణేలు ఇంకా భద్రంగా ఉన్నాయని నమ్మలేకపోయాడు. అప్పుడు వారు ఓడ లోపల ఒక పాత ఫిరంగిని కనుగొన్నారు. అది ఇంకా మంచి స్థితిలో ఉంది. ఇప్పుడు వారు ఈ ఫిరంగిని నడపడానికి సన్నాహాలు ప్రారంభించారు. కాసిం హెలికాప్టర్ తమ లక్ష్యానికి చేరుకోగానే వారు ఫిరంగిని ప్రయోగించారు. కాసిం మృతి చెందిన హెలికాప్టర్లో భారీ పేలుడు సంభవించింది. ఆ తర్వాత కాజీం సైన్యం మొత్తం లొంగిపోయింది. ముగ్గురు బయటకు వచ్చి ఇంత పెద్ద సైన్యం మాకు ఎందుకు లొంగిపోయిందో అని షాక్ అయ్యారు. కాని అతను వెనక్కి తిరిగి చూడగా అన్ని వైపుల నుండి తన చుట్టూ గోడిగో మనుషులు నిలబడి ఉన్నారు. మరోవైపు ఈ చర్య అంతా తెలిసిన అమెరికాలోని ఓ అండర్ కవర్ ఏజెంట్ అతను ఉద్దేశపూర్వకంగా మాలి ప్రజలకు ఇస్తున్న అదే విషంతో మస్కట్ పానీయాన్ని కలిపాడు. త్వరలోనే ఆయన ప్రజలకు చేసిన గతే పడనుంది. చివరగా మేము డౌగ్ మరియు సోఫియాను కలుస్తాము. డౌగ్ ఈ నిధిని గాడ్గో మరియు అతని ప్రజలకు విడిచిపెట్టాడు, ఎందుకంటే వారు ఈ వ్యాధితో ఎక్కువగా బాధపడ్డారు. నిధిపై వారికి కూడా హక్కు ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.